హాయ్ అండి, ఇది వామాకు తెలుసు, ఇది అలోవెరా తెలుసు, లవంగం, దాసించక్క, మిరియాలు, ఈ మూడు కలిపి పౌడర్ కొడితే ఇలాగ పౌడర్ అవుతుందండి. ఈ రెండు పక్కల ముళ్ళను తీసేసి మనం ఇలా గుజ్జును తీయాలండి. దాంతోపాటు ఇది వచ్చేసి వామాకండి, బెటాడిన్ వాడానండి. ఇది అలోవెరా ముళ్ళను రెండు పక్కల తీసేసి ఈ గుజ్జును మనం తీసుకునండి. ఈ ముక్కతో పాటు ఈ కాలంతా మసాజ్ చేయాలండి. అప్పుడు వెయిన్స్లో బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్లకి వెయిన్స్లో బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే ఎలాంటి ఎలర్జీస్ రావు, కాళ్ళకు వచ్చే ప్రమాదం. అయినా మా వారికి సైలెన్సర్ కాలిందండి, కాలి పెద్ద గాయమైంది. హాస్పిటల్లో జాయిన్ చేసుకుని అంటే అప్పుడు నేను బెటాడిన్తో డ్రెస్సింగ్ చేసుకుని అలోవెరా మసాజ్ చేసుకుని వామాకు రసాన్ని పోసి ఈ పౌడర్ని అద్దానండి. గాయం మానింది. మీకు ఎప్పుడైనా ఉపయోగించుకుంటారని చూపిస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.